హాయ్ అండి అందరికీ. ఇంకా ఉదయం అండి, అంటే శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదా. ఇంకా ఆ రోజు పొద్దుటే ఇంకా పొద్దుట తెల్లవారుజామున లేచి ఫస్ట్ అన్నీ రెడీ చేసుకొని తర్వాత ఇదిగోండి చక్కెర పొంగలి స్టవ్ మీద పెట్టాను. ఇంకో పక్క పులిహోరకని రెడీ చేస్తున్నాను. రైస్ వండేసి పక్కన పెట్టేసానులేండి, అంటే కొంచెం చల్లారవ్వాలి కదా, అందుకోసం రైస్ పెట్టేసి అది రెడీ అయ్యింది. ఇంకా సేమియా పాయసం ఒకటి చెయ్యాలి, గారెలు ఒకటి వేయాలండి. బెల్లపు గారెలు వేయాలి, మామూలువి కూడా వేయాలి. ఇంకంటే పప్పు ఇంకా గ్రైండర్లో వేయలేదండి, వేయాలి. ఇప్పుడు వేసిన తర్వాత అప్పుడు ఇంకా గారెలకి రెడీ చేయాలి. ఇంక ఈలోపు పులిహోరకి రెడీ చేసేసాను అనుకోండి, ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇంకా అదే అండి పిండి గారెలకి రెడీ చేయొచ్చు కదా అని. ఇంకా ఆయిల్ అయిపోయింది. అంటే ఆయిల్ అయిపోవడం అంటే ఇంకా గారెలకి మామూలు రిఫైండ్ ఆయిల్ వాడతాం కదా, ఇంకా ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చి అప్పుడు కట్ చేసి వేద్దాం కదా అని ఇంకా సిమ్లో పెట్టానండి ఆయిల్ ఒకటి వేద్దాం కదా అని. మళ్ళీ పప్పు ఒకటి వేయాలి. ఇంకా ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చాను, ఇంకా కట్ చేసి ఒక డబ్బాలో వేసేస్తానండి. ఆ స్టీల్ డబ్బాలో వేద్దాం అనుకున్నాను కానీ అదైతే మాత్రం ఇంకా అది కొంచెం క్లీన్ చేయాలండి, కొద్దిగా ఉంది ఆయిల్. ఇంకా ఈరోజు శుక్రవారం కదా, ఇంకా ఖాళీ చేయటం ఎందుకని అది పక్కన పెట్టేసి మన పెరుగు డబ్బాలు ఉన్నాయి చూసారా, అవి బాగా యూజ్ అవుతున్నాయండి అన్నిటికి నాకైతే మాత్రం. ఇంకా ఆ డబ్బాలు కూడా ఇంకోండి, ఆ డబ్బాలో ఆయిల్ వేసాను, ఇంకా వేసి పక్కన పెట్టాను. ఇంకా గారెలు అవి వేయాలి కదా, అందులో మనం ముందు ఆయిల్ వాడం కదండి. ఇంకా పండగలు వస్తే ఇంకా మళ్ళీ కొత్త ఆయిల్ ఆయిల్ ప్యాకెట్ తెప్పించి అప్పుడు అదే ఆయిల్తో చేస్తాం కాబట్టి ఇంకా నేను కట్ చేసి డబ్బాలు వేసి పక్కన పెట్టాను. గారెలు వేసేటప్పుడు మాత్రం వేస్తానండి. ఇంకా పప్పు వేయాలి కదా, ఇంకా కడిగేసి ఆల్రెడీ కడిగేసి ఉందనుకోండి, ఒకసారి కడిగేస్తే సరిపోద్ది. ఇంక వేరుశనగలు వేస్తున్నాను తాలింపుల్లో. అదే మనకి పులిహోరలోకి అవి ఉంటేనే ఎక్కువగా బాగుంటుంది కదా టేస్ట్ కూడాను. ఇంకా అందుకోసమని వేసి పక్కన పెట్టాను. పులిహోర ఈ పనులన్నీ ఎప్పటికి అవుతాయని కొంచెం టెన్షన్ అండి, ఎందుకంటే ఇంకా ఇవన్నీ అయ్యేసరికి కొంచెం లేట్ అవుద్ది కదండి. అందులో ఇంకా గారెలు ఒకటి వెయ్యాలి, మళ్ళీ దేవుడి దగ్గర కూడా రెడీ చేసుకోవాలి, మళ్ళీ ఇంకోసారి ఫ్రెష్ అయ్యి అప్పుడు మళ్ళీ శారీ కట్టుకొని అప్పుడు పూజ చేసుకుంటానండి. ఇదే శారీతో చేయను ఎప్పుడు, అంతే అండి. ఇంకా రెండు శారీస్ అవుతాయన్నమాట అండి, ఫస్ట్ ఒకటి తర్వాత ఒకటి. ఇంకా ఇలాగైతే మాత్రం చింతపండు అదే అండి పులిహోరకి మాత్రం రెడీ చేస్తున్నాను. చక్కెర పొంగలి అదేండి మనం పెసరపప్పు వేసి చక్కెర పొంగలి చేస్తాం కదా, ఇంకా అలా బెల్లం వేసి చేస్తున్నాను. పాయసం కూడా చేసేస్తే అందులో ఒక స్టవ్ అయితే మాత్రం చాలా చిన్నగా వస్తుందండి, అది సరిగ్గా కాలటం లేదు. అయినా సరే ఇంకా అలాగే పెట్టి చేసేస్తున్నాను, ఎప్పుడు అవుతుందో ఏంటని అదొకటి. ఇంకా బయట కూడా తులసమ్మ దగ్గర పూజ ఒకటి చేసుకోవాలండి. ఇంకా అవన్నీ కొంచెం అయిన తర్వాత అప్పుడు చేసుకుందామని ఇదిగోండి ఇలాగైతే తన్ని పెడుతున్నాను. అన్నీ వేసేసాను, పచ్చిమిర్చి ఇంకా శనక్కాయలు అన్నీ వేరుశనగులన్నీ. ఇంకా చక్కెర పొంగల్ అయితే మాత్రం ఇలా రెడీ అయ్యింది. అందులో కొంచెం మనం కొంచెమే వేసాం కానీ చక్కెర పొంగలి ఎక్కువైపోయింది. ఇంకా ఎప్పుడు అంతే అండి, కొంచెమే వేస్తాను, అయినా సరే కొంచెం హెవీగా ఎక్కువగా అవుతుంది కూడాను. ఇంకా అయిపోయింది కదా, ఇంక మూత పెట్టేసానండి. ఇది మేము ఇంట్లో గృహప్రవేశానికి లక్ష్మి కొనిచ్చిందండి అదైతే మాత్రం. ఇంకా దాంట్లోనే చక్కెర పొంగల్ చేసాను. బయట అయితే మాత్రం ఇలా ముగ్గు పెట్టానండి. ఇంకా మార్నింగ్ మళ్ళీ నైట్ వర్షం పడుతుందేమో అన్న డౌట్తోనే తెల్లవారుజామునే లేచాను కదా, ఇంకా అప్పుడే కడిగేసి ఇలా ముగ్గులు అయితే పెట్టాను. కానీ బాగుంది కదండి, చక్కగా ఆరితే మాత్రం చాలా బాగుంది. ఇంకా గుమ్మంలో కూడా ఇలా పెట్టేసానండి, గుమ్మం దగ్గర అంటే గడప దగ్గర కూడాను. ఇంకా ఇలా మనీ ప్లాంట్ దగ్గర కూడా చక్కగా నిండుగా ఉంది కదండి. ఇంకా సందులో కూడా ఇలా ముగ్గులు పెట్టేసి ఇంకా మళ్ళీ సేమియా పాయసం చేయాలన్నాను కదా, అది కూడా అయిపోయింది. అవి కూడా పక్కన పెట్టేసాను, అక్కడే పెట్టేసానండి దేవుడి గదిలోని. ఇంకా సేమియా పాయసం కూడా అయిపోవచ్చింది కదా, ఇంకా దింపేసి ఇంకా గారెలకి రెడీ చేయాలి. ఆల్రెడీ పప్పు కూడా వేసాను కాబట్టి పిండి అయిపోయింది. ఇదిగోండి గారెలు వేస్తున్నాను, బెల్లం పాకం పెట్టాను ఒక పక్కనే. ముందైతే మాత్రం మామూలు గారెలు వేస్తున్నానండి, ఎందుకంటే మామూలు గారెలు వేసిన తర్వాతే కదా బెల్లం అదే బెల్లపు గారెలు వేయాలి. ఇంకా అందుకోసమని ముందైతే అవి రెడీ చేసేస్తున్నాను. ఇంక ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు ఇంకా నేను మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అయిపోయి అప్పుడు శారీ మార్చుకుని అప్పుడు పూజ దగ్గర కూర్చోవాలండి. ఇంకా చాలా టైం అవుతుంది అనుకుంటున్నాను ఇవన్నీ అయ్యేసరికి. ఇంకా అయినా సరే ఇంకా అలా చేస్తానే ఉన్నానండి. ఇంకా అందులో ఎవరైనా సాయం చేసే వాళ్ళు ఉంటే కొంచెం పర్వాలేదు, ఒక్కళ్ళం చేసుకోవాలంటే కొంచెం పని ఎక్కువ అవుతుంది, దానికి తోడు కొంచెం టైం కూడా పడుతుంది కాబట్టి తొందరగా అవుతుంది. అందులో ఒక స్టవ్ మీద చేయాల్సి వస్తుందండి, రెండో స్టవ్ కొంచెం చాలా చిన్నగా కాలుతుందన్నమాట. అది వెలిగించిన ఒకటే వెలిగించకపోయినా ఒకటే, కాకపోతే కొంచెం అలా అవుతుంది కదని అలా పెట్టేసి ఉంచేసాను కూడా. నా వాయిస్ చూసారా బొంగురుగా వస్తుంది, బాగాలేదండి ఎందుకో ఇప్పుడే, ఎందుకో కదండి వేరుశనగలు తిన్నాను. అది చెప్పిన తర్వాత తినవలసింది, ముందు తిన్నామల్ల కొంచెం గొంతుకు ఎందుకో వాయిస్ కొరుకుగా వస్తుంది. అయినా పర్వాలేదు అనుకోండి చెప్పేస్తున్నాను. ఇంకా ముందైతే గారెలు అదే మామూలు గారెలు తీసాను వేస్తున్నాను అన్నాను కదా, అవి తీసేసి బౌల్లో వేసి పెట్టాను. ఇంకా ఇది ఇలా వేస్తే భలే రౌండ్గా వస్తున్నాయండి. టీ వడకడతాం కదా ఐరన్ది, దానిపైన వేసి ఇలా చక్క తీసి ఒకటే సైజు ఒకటేలాగా వస్తున్నాయి. నాకు భలే నచ్చింది. గారెలు వేయటానికి అయితే గారెలు వేసేది కూడా కొన్నాం, కాకపోతే అది అసలు ఒక్కసారి కూడా నేను యూజ్ చేయలేదు. ఒకసారి ట్రై చేశాను కానీ అది చాలా టైట్గా ఉండి గట్టిగా ఫ్రెష్ చేయాల్సి వస్తుంది. నేను అది చాలా గట్టిగా ఉండడం వల్ల నేను చేయలేదు, అంత వేయలేక పక్కన పెట్టేసాను. మళ్ళీ ఇంకొకటి కూడా తీసుకున్నామండి, అది కూడా నాకు సెట్ అవ్వలేదు. ఇంకా ఎలా కాదు ఎలా కాదని ఇదిగోండి ఇలా టీ వడకట్టేదంతా మాత్రం వేసేస్తున్నాను. మళ్ళీ పాల ప్యాకెట్ మీద వేస్తానండి, వేస్తాను కానీ దాని మీద ఒకటి చిన్నది ఒకటి పెద్దది వస్తుంది. కానీ ఇలాగైతే మాత్రం ఒకటే సైజు వచ్చినాయి చూసారా. బెల్లపు గారెలు కూడా వేసేసాను, మామూలు గారెలు అయిపోయినాయి, సేమియా పాయసం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇదిగోండి పులిహోర ఇంకా కలిపేసి ఉంచాను. ఫస్ట్ స్టార్టింగ్ రైస్ వండడం వల్ల ఇంకా సేమియా పాయసం కూడా అయిపోయింది. మరి స్వీట్కి కూడా మా మళ్ళీ మధ్యాహ్నం లంచ్ కొంచెం రైస్ కావాలి కదా, అందుకోసమని అది కూడా అయిపోయింది. ఇంకా చక్కెర పొంగలండి, ఇంకా అదే అయిపోయింది. ఇవి మామూలు గారెలు ఫస్ట్ వేసాను కదా, ఇంకా బెల్లపు గారెలు. ఈరోజు ఈసారికైతే మాత్రం వరలక్ష్మీదేవికి ఇలాగ ఇవే నైవేద్యాలు. ఇంక ఇవి పెట్టేసి పూజ చేసేసుకోవాలి. ఇంకా మళ్ళీ గుమ్మం దగ్గర కూడా కొంచెం పూజ చేసుకోవాలి కదా, ఇలా గుమ్మానికి మామిడి తోరణాలు కట్టేసి ఇంకొన్ని గుమ్మం దగ్గర ఇలాగా పువ్వులు అవి పెట్టేసి ఇలా చేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది లేండి, అక్కడ కూడా అయిపోయింది గుమ్మం దగ్గర కూడాను. తులసమ్మకి అయితే ఇలాగా పెట్టేసి పూజ అయితే మాత్రం అయింది. కాకపోతే భలే ఉందండి తులసమ్మ దగ్గర కూడా ఇలాగ నిండుగా ఉంది చక్కగా. ఇంకా బొట్లు పెట్టేసరికి ఇలా నిండుగా ఉంది. ఇంకా పెయింటింగ్ వేద్దాం అనుకున్నాను కానీ తను తీసుకురమ్మంటే తీసుకురావట్లేదు. నాకు వేసుకోవడం వేసుకు వేయాలని ఉంది కానీ తీసుకురాకపోవడం వల్ల కుదరటం లేదు. ఇంకా నిమ్మకాయ అండి కొంచెం రెండు చెక్కల కింద కట్ చేసి అటొకటి ఇటొకటి పెట్టాను పసుపు కుంకుమ మధ్య. కానీ మంచిది కదా మనకు కూడా. ఇంకా నేనైతే పూజ అయిపోయింది లేండి. పూజ అయ్యేసరికి ఒంటి గంట అయింది, పావు తక్కువ ఒంటి గంట అయిందండి. ఇంకా పూజ అయిపోయింది కదండి. ఇలాగ చే చేసుకున్నాను సింపుల్గాను, నాకు తెలిసినంత మట్టుకు అదే చేసుకున్నాను నేను. రూపు పెట్టేసి ఇలా ముత్యాల దండ అది ఇంకా అవి వేసేసి నల్లపూసలు అన్నీ రూపులేండి, అన్ని ప్రతి సంవత్సరం చేసినవి ఆ దండ ఒకటి వేసాను. ఇంకా ఇలాగైతే పూజ బాబా వారి దగ్గర వేసి బాబాకి పూలదండ వేసి చాలా రోజులు అయిందండి. అందుకే చేమంతులతో చే మాల కట్టి బాబా వారికి వేసాను. ఇలాగైతే వరలక్ష్మీదేవి దగ్గర కూడా పూజ అయిపోయింది. శారీ కూడా నేను తీసుకున్నాను కదా, ఇంకా అది కూడా పెట్టేసి పూజ అయితే మాత్రం బాగా జరిగిందండి. నేను ఎంత కంగారు పడ్డానో ఎప్పటికి అవుతుంది అనుకొని, కానీ ఏ ఇబ్బంది లేకుండా చక్కగా అలాగా అయిపోయింది. హ్యాపీ అని కూడా అనిపించింది అండి, సంతోషం కూడా అనిపించింది. ఇంకా లక్ష్మీదేవి అండి. ఇంకా ఇంకా ఇక్కడ బాబావారి దగ్గర కూడా ఇలా చేసుకున్నాను కదా. ఇంకా నేను తీసుకున్న శారీ కూడా సరిగమలా తీసుకున్నమాట అండి శారీ. అది చాలా బాగుంది, లైట్ బేబీ పింక్ కలర్, నాకైతే చాలా నచ్చింది. ఇంకా పూజ అయిపోయింది కదా, స్వీటీకి కూడా ఇలా బొట్టు పెట్టాను. అది పడుకుందండి పాపం, మంచం కింద ఉంది అది. దాన్ని ఆ రూమ్లో తీసి మంచం దగ్గర పెట్టేసాం పడుకోమని. ఇంకా ఇలాగైంది కదా, చూసి కళ్ళు చాలా బాగుంది అనిపించింది అండి నాకైతే. చూసి కొలది చూడాలనిపించింది. ఇంకా అన్ని దేవుళ్ళకి ఫోటోలకి అన్నిటికి ఇంకా పువ్వులు అలా పెట్టేసి ఇంకా అలా పూజ చేసుకున్నాను. అందులో లైట్ ఆఫ్ చేసి వీడియో తీస్తుంటే చూసారా చాలా బాగుంది, చక్క దీపాలతో చూసి కొలది చూడాలనిపించేలా ఉంది. ఇంకా ఉన్నంతలో అలా చేశాను అనమాట అండి. ఇంకా కానీ చాలా ప్రశాంతంగా చాలా తొందరగా అయిపోయినట్టు కూడా అనిపించిందండి. నేనైతే ఎంత కంగారు పడ్డానో అంత బాగా జరిగింది అనిపించింది. నేను తీసుకున్న శారీ అదిగోండి, అదే నాకైతే చాలా నచ్చింది కూడాను. ఇంకా ఇలాగ అన్నీ పెట్టేసి నైవేద్యాలుగా చేసినవన్నీ అరిటాకులోని వరలక్ష్మీదేవికి సమర్పించి పూజ అయితే మాత్రం ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వండినవన్నీ ఇక్కడ ఉంచేసానులేండి. ఇంకా అటు పక్క వంటగదిలో పెట్టకుండాను. ఇంకా తులసమ్మకి కూడా తాంబూలం ఇచ్చా. ఫస్ట్ తాంబూలం అయితే తులసమ్మకి ఇచ్చేసాను. ఇంకా తర్వాత ఇంకోటి తులసమ్మ దగ్గర తాంబూలం పెట్టాను అన్నాను కదండి. ఎప్పుడు తులసమ్మకి గడపకి ఇచ్చేస్తాను. నాకు ఇంకా అక్కడ ముగ్గురు అవుతారు కాబట్టి ఎండ వస్తుంది చూసారా. ఇంకా ఎప్పుడు అపార్ట్మెంట్ దగ్గర అయితే నేను అక్కడ పిలిచి తాంబూలాలు ఇచ్చుకునేదాన్ని. కాకపోతే ఇక్కడ అయితే మాత్రం అందరు క్రిస్టియన్స్ అండి, అందుకే ఎవరిని పిలవడానికి కూడా లేదు. ఇంకా లక్ష్మిని అయితే పిలిచాను, వస్తాను అంది, తనకు కూడా తాంబూలం ఇచ్చేస్తాను. ఇంక ఇలా అయితే నేను ప్ర అదే ఇదే శారీ కట్టుకున్నానండి, కొత్తది కట్టుకోవడానికి.
ఇంకా వేరేది కట్టుకోవాలనుకున్నాను కానీ ఇంకా దానికి కూడా బ్లౌజ్ కుట్టించలేదండి, అందుకోసమే నేను కట్టుకోలేదు. ఇంక ఇది కూడా బాగుంది కదా అని ఇది మాత్రం ఇలా కట్టేసుకొని ఉప్పాడ శారీ అండి, స్నప్ కలరు. ఇంకా గిన్నెలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కడగాలి, క్లీన్ చేయాలి, చాలా ఉన్నాయి. స్వీట్ అయితే పడుకుంటుంది, దానికి కూడా అన్నం పెట్టాలి. మేము అది మధ్యాహ్నం అరిటాకులోనే ఇంకా తినేస్తున్నాము. ఇంకా ఇలా పెట్టుకున్నాం, పెట్టుకొని ఇంకా స్వీట్కి కూడా పెట్టేయాలండి. అది కూడా దానికి కూడా ఇవే కావాలంటది, మేము ఏం తింటే అదే కావాలంటది కదా. ఇదిగోండి స్వీటీ కూడా ప్రసాదాలు తింటుంది, తిని ఇంకా రైస్ కూడా తినేస్తుంది అండి. స్వీటీ అంటే ఎవరు అనుకున్నారు, బంగారం. ఇంకా అది అన్నిట్లానే ఉంటుంది. చక్కగా పండగలు వస్తే స్నానం చేస్తుంది, అన్నీ ఇంకొకటి కాదండి. మేమేం తిన్నాము దానికి అవే కావాలని అవే తింటుంది. తిన్న తర్వాత ఇంక ఈవినింగ్ టైం అయిపోయింది కదండి, మొక్కలకు వాటర్ వేసేసాను. ఇంక వేయడం మానేద్దాం అనుకున్నాను కానీ కొంచెం ఎండ కాసింది కదా, మళ్ళీ మొక్కలు పాడైపోతాయి అన్నట్టుగానే ఇంక మొక్కలకైతే మాత్రం వాటర్ వేసేస్తున్నాను. ఇంకా మారేడు దళం కొంచెం ఎందుకు ఈ మధ్యన పాడవుతుందండి, దాన్ని కొంచెం చూడాలి. దాంట్లో మళ్ళీ ఏ మొక్కలు కూడా రాలేదు, అయినా సరే ఎందుకో కొంచెం అందులో మధ్యన అయితే ఆకులు బాగా కోసాను కదండి. ఇంక ఇక్కడ మామిడి చెట్టు చూసారా పెద్దది అవుతుందండి. నాకు ఇష్టం కూడా మామిడి చెట్టు అంటే. ఇంకా అది చక్కగా బాగా బాగా వస్తుంది. ఇక్కడ ముందు రోజు రెండు రోజుల క్రితం చేశాను కదా క్లీనింగ్ అంతాను. ఇంకా మొక్కలకి ఇట్లా ఫస్ట్ వేసేసానులేండి వాటర్ అదిని. ఇంక ఇక్కడ వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. మీకు ఎప్పుడు రొటీన్గా చూపిస్తాను కాబట్టి గోరింటాకండి. ఇంకా నేను చెప్పాను కదా లక్ష్మి వస్తానన్నదని, తనకైతే మాత్రం తాంబూలం ఇచ్చేసాను. ఇంకా తను వెళ్తుందన్నమాట అండి. అందులోని పిల్లలు ఉండిపోతారులేండి. లక్ష్మికి అర్జెంటుగా బ్లౌజులు అవి ఉన్నాయంట, కుట్టుకో కుట్టాలంది. అందులో మళ్ళీ వారం కూడా వ్రతం చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అర్జెంటుగా ఇవ్వాలి కదా మరి, అందుకోసమని. అందులో ఎవరిది మ్యారేజ్ కూడా ఉందంటే అండి, అందుకోసం తొందరగా వెళ్ళిపోయింది. పిల్లలైతే మాత్రం వెళ్ళనని ఇక్కడ ఉంటానని ఏడుస్తుంటే ఇక్కడ ఉంచేసిందండి, ఉండిపో ఉంచేయమన్నాను. ఇంకా నైట్ స్వీటీకి అన్నం తినమని చెప్తే చూసారా, అది గారి తినమంటే తినదంటే అండి. అందులోని మధ్యాహ్నం తిన్నది కదండి, అది ఒకసారి తింటది ఏదైనా సరే, ఇటువంటివి అయినా సరే తింటుందిలేండి, తినమ్మా అని బతిమలాడితే తింటుంది. ఇంకా దానికి అన్నం కూడా పెట్టేస్తే ఇంకా అయిపోద్దండి. ఎందుకంటే బయటికి వెళ్ళాలి అండి, టెంపుల్కి వెళ్ళాలి కదా, పూజ అది చేసుకున్నాం కాబట్టి. ఇంకా వరలక్ష్మి వ్రతానికి గుడికి వెళ్ళాలి కదండి కంపల్సరీ. ఇంక వెళ్దాం అనుకుంటున్నాం. వీళ్ళకి కూడా టిఫిన్ పెట్టేసానండి, ఒక పక్క తినమని చెప్తున్నాను వెళ్ళొచ్చేద్దామని. ఇంక మేము కూడా టిఫిన్ చేసి వెళ్దాం కదా అని ఉల్లిపాయ వేసి తనకి గారెలు వేస్తున్నానండి. తనకైతే ఉల్లిపాయ గారెలు అంటే ఇష్టం. స్వీటీకి అయితే బుట్ట పెట్టేసాను చూసారా, పిల్లల మీదకి వెళ్ళకుండా. వెళ్ళదనుకుంటే మన భయం కదా. ఇంకా వాళ్ళు రెడీ అయిన తర్వాత మేము పిల్లల్ని తీసుకొని ఇంకా టెంపుల్కి అయితే మాత్రం వెళ్తున్నాం. ఎక్కడ టెంపుల్ అనుకుంటున్నారా, బాలా త్రిపుర సుందరి దేవి టెంపుల్ అండి, అది చాలా ఫేమస్ కదా. ఇంకా అక్కడికి ప్రతి సంవత్సరం అక్కడికే వెళ్తాము. అందులో వ్రతాలు చేసినప్పుడు కూడా అక్కడికే వెళ్తాం కదా. ఇదిగోండి మేము అక్కడి నుంచి ఇంటికాడ నుంచి ఇలా బాలా త్రిపుర సుందరి దేవి టెంపుల్కి వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళాలండి, ఇంకా కాళ్ళే కడుక్కొని ఇంక లోపలికి వెళ్దాం కదని ఈ లోపు ఇంకొంచెం వీడియో తీస్తున్నాను, మీకు కూడా బయట నుంచి చూపిద్దాం కదా అని. ఇంకా నైట్ టైం కాబట్టి పెద్దగా ఎక్కువ లేరులేండి, అదే డే టైం అయితే చాలా మంది ఉండు. ఇంకా ప్రియా ఆ తోరణం నేనే కట్టాను ప్రియాకి. ఇంకా చంటోడు ఇంకా అలా ఆడుతున్నారన్నమాట అండి బయట అయితే మాత్రం. ఇంకా అక్కడ లోపల కూడా ఉన్నారులేండి, కాకపోతే కొంచెం పర్వాలేదు. ఎప్పుడు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉండేవారు, ఈసారి అయితే మాత్రం చాలా తక్కువగా ఉన్నారు. అంటే మార్నింగ్ అయితే ఖాళీ ఉండి ఉండదు, ఎందుకంటే చాలా మంది వచ్చి ఉంటారు. ఇంక ఇప్పుడు ఇలా సింపుల్గా చక్కగా బాగుందండి. వెంటనే జరిగింది కూడా దర్శనం అయితే, ఎప్పుడు లేట్ అయ్యేది. ఈసారి అయితే మాత్రం తొందరగా అందులో కట్టేసి ముందు వెళ్ళాంలేండి. తను వచ్చిన తర్వాత అప్పుడు చాలా లేట్ అయింది కూడాను. ఇంకా పిల్లల్ని ఇలా తీసుకొని మేమైతే మాత్రం టెంపుల్కి వచ్చేసాము. ఇంకా లోపల కూడా వచ్చేసామండి. ఇంకా చూసారా కొంచెం ఖాళీగా ఉన్నది. అలా మర్చిపోయి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇలాగైతే మనం దగ్గరికి వచ్చేసామండి. ఇంక లోపలైతే దర్శనం చేసుకునేటప్పుడు వీడియో తీయటానికి ఉండదు కదండి, అందుకోసమని ఇంకా తీయలేదు. దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ శ్రీచక్రం అండి బయ బయట ఉంటుంది కదా, ఇంకా అందరు దర్శనం చేసుకుంటున్నారు. కుమారి గారు, రామకృష్ణ గారు అండి. మేము చూడలేదు, లోపలికి మేము వచ్చి ఇలా నేను వీడియో తీస్తుంటే అక్కడ కూర్చొని ఉన్నారు ఎదుర్కొంటాను. ఇంకా వాళ్ళు కూడా అప్పుడే వచ్చినట్టున్నారు, అనుకోకుండా చూసాం కదా. ఇంకా నేను ఒక నిమిషం మాట్లాడేసి మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయామండి గుడి నుంచి. ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా బయలుదేరిపోయాము ఇంటికి. ఇంకా వాళ్ళు అనుకోకుండా మాకు కనిపించారు, చూశారు కదా. వాళ్ళు కూడా అటు నుంచి అటు వెళ్ళిపోయారండి. మేము మాట్లాడేసి వెంటనే వచ్చేసాము. ఇంక వచ్చే దారిలోనే ఎవరిదో బర్త్డే జరుగుతుందన్నమాట, అమ్మాయిది అనుకుంటా. ఇంకా ఇలా చేస్తున్నారు చూసారు. అందులో చాలా ఖాళీగా ఉంటుంది ఆ రోడ్డు, చాలా బాగుంటుంది కూడా అలా బర్త్డే చేసుకోవడానికట. ఇంకా ప్రియా స్వీట్ అయితే మాత్రం ఎలా చూస్తుంది చూడండి. ఇంకా ప్రియా వచ్చిన తర్వాత వెంటనే డ్రెస్ అది మార్చేసుకుంది, మార్చుకుంటుంది, నైట్ డ్రెస్ వేసుకుందండి. ఇంకా అది మొబైల్ పెట్టుకొని ఏం చేస్తుంది అనుకుంటున్నారా, నాకు కోన్ పెడుతుంది. అందులోని ముందు రోజు పెట్టుకోలేదు కదండి, ఇంకా పెడతానంటే సరే అని పెట్టించుకున్నాను. తను మాత్రం మొబైల్లో చూసి సేమ్ ఎలా ఉందో అలా పెట్టేస్తుందన్నమాట అండి. నాకైతే భలే నచ్చింది. ఎప్పుడు దానికి మేము పెట్టేవాళ్ళం చిన్నప్పుడు, ఈసారి అయితే మాత్రం అది మాకు పెడుతుందండి. సేమ్ అందులో ఎలా ఉందో అలా డిట్టో అలా పెట్టేస్తుంది. నాకు ఈసారి ఎవరితో పెట్టించక్కర్లేదు, మా ప్రియా ఉంది కాబట్టి దాంతో పెట్టించేసుకోవచ్చు. ఇంకా చిన్నప్పుడు అయితే మాత్రం అస్తమా నేర్చిదండి నన్ను గోరింటాకు పెట్టమని. అలా పెడితే వెంటనే మళ్ళీ కడిగేసుకుండేది, అలా చేసేది. నాకేమో కోపం వచ్చేసేది, వెంటనే కడిగేసుకుంటుందని. అటువంటిది ఇది మాకే పెడుతుంది చూసారా ప్రియా.
చాలా నచ్చింది నాకైతే మాత్రం, బాగా పెట్టిందండి కోన్ కూడా పాపం. కానీ చాలా లేట్ అయింది లేండి, మేము టెంపుల్ నుంచి వచ్చేసరికి లెవెన్ అయింది దగ్గర దగ్గర. ఇంకా తర్వాత వద్దులే పడుకోవే అని అంటే లేదు పెడతానని చెప్పి ఇంకా అలా పెడుతుంది. ఒక చేయికి మా అయితే మాత్రం మేము అది అయ్యేసరికి పన్నెండు పన్నెండు దాటిందండి పాపం. అలా కూర్చొని జాగ్రత్తగా పెట్టింది చూసారు, పెడుతుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒకప్పుడు నేను పెట్టేదాన్ని, ఇప్పుడైతే మాత్రం నాకు అది పెడుతుంది కదా అని. అలాగే ఉండాలండి, ఆడపిల్లైన అన్నిట్లోనే ఉండాలి, అన్నీ నేర్చుకోవాలి, అన్నిట్లోనే ఉండాలి. చదువులో ఫస్ట్ ఇలా చూసారా, మొబైల్ ఏది చూస్తే అది చేసేస్తుంది వెంటనే. ఇంకా వాళ్ళ అమ్మకి తెలియదండి ఇలా వేసినట్టు. వాళ్ళ అమ్మ చూస్తానా చాలా మురిసిపోతుంది కూడాను. ఇంకా వాళ్ళ అమ్మ కూడా ఎక్కడికి తను పెట్టుకోకర్లేదు, తినే వేసేస్తుంది అన్నమాట. నేను అదే అనుకున్నాను, ఈసారి మీ అమ్మ కూడా నువ్వు వేసి పెట్టివే అని. ఇంకా అది నవ్వుకొని మా అమ్మ పెట్టించుకోదు అని అని నాకు మాత్రం ఇంకెప్పుడు వెళ్ళినా ఇంకా పెట్టేస్తూ ఉంటుంది అన్నమాట. కానీ మంచి డిజైన్ చూసి పెట్టింది చూసారా, చక్కగా సింపుల్గా ఉన్నది. కానీ పాపం చాలా లేట్ అయిందిలేండి అయ్యేసరికి గోరింటాకు కూడాను పన్నెండు దాటిపోయింది కదా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.